హాయ్ అండి మీ అందరికీ. సో అయితే ఈరోజు ఒక కొత్త వీడియో అయితే చేయబోతున్నా. కొత్త వీడియో ఏం కాదులే, అన్ని రొటీన్ వీడియోసే. అంటే ఇంతకుముందు ట్రై చేసామండి ఆ వీడియో. ఆ వీడియో ఏంటంటే ఆలు సమోసా. ఆలు సమోసా అనేది నాకు ఫేవరెట్ అండి. నేను కాలేజ్ డేస్లో కానీ ఇంతకుముందు మా ఊరి దగ్గరలో ఏల్చూరు అని ఉందండి. అంటే చె చెన్నుపల్లి దారిలో సమోసా ఒకటి ఒకటి ఉండేది, ఆలు సమోసా. అది చాలా టేస్టీగా ఉండిద్దండి. అదేవిధంగా నూజివీడులో కానీ, అంటే నేను మా కాలేజ్ నూజివీడులో అండి. నూజివీడు ఆ కాలేజీలో రూట్లో కూడా అక్కడ ఒక ఆలు సమోసా కొట్టు ఉండేది. అంటే ఆలు సమోసా విత్ జాంగ్రీస్ చేస్తారు కదా, జిలేబీస్. వాళ్ళు వాళ్ళు బీహార్ వాళ్ళు ఇవరు అంటారు, ఒడిశా వాళ్ళు కూడా సంథింగ్. సరే, వాళ్ళు చేసేదాన్ని ఎప్పటి నుంచో చేద్దాం చేద్దాం అనుకుంటా ఉన్నాను. అయితే ఈ రీసెంట్ టైమ్స్ అయితే బుజ్జి వాళ్ళ ఇంటికాడ చిన్నపల్లి ఒకసారి ట్రై చేసాం, కానీ కుదరలేదు, బుజ్జికి రాలేదంట. అంటే సమోసా ఫోల్డింగ్ చేయడం రాలేదు, అది ఎలా మారితే ఎలా రాదంటే. ఇంకా ఆ రోజు నేను ఏదో పనిలో పడి ఇంకా దాన్ని అట్టే వదిలేసాం. సో అయితే దాన్ని ఇంకా సమోసా ఫోల్డింగ్ రాపోవడంతో చపాతీలా చేసాం కదా, వాటిని చప కాల్చారు. ఇంకా ఇంకా కాల్చేసి దాంట్లోనే మనం దాంట్లో స్టఫింగ్ కోసం ఆలు చేసాం కదా, ఆలు ఆలు కర్రీ దాంట్లో నంచి చేసుకుని నంచి చేసుకుని తిన్నాం ఆ రోజు, అట్ట అయిపోయింది. సో అయితే దాన్ని మళ్ళీ చేద్దామని చెప్పి రీక్రియేట్ చేద్దామని చెప్పేసి ఇప్పుడు ఇక్కడ చేద్దాం. ఈరోజు అయితే నేను పనికి వెళ్ళలేదండి. త్రీ డేస్ పెట్టి పనికి వెళ్తా ఫుల్ బాడీ పెయిన్స్ ఉండేసరికి ఒకరోజు రెస్ట్ తీసుకోవాలి. సరే ఖాళీ ఉంటుంది ఎందుకు అని చెప్పేసి ఒక వీడియో తీద్దామని నేను కూడా వచ్చాను. ఈ మధ్యకాలంలో వీడియోస్లో చాలా కనబడలేదండి నేను, అందుకని చెప్పి తను ఒకతే కష్టపడుతుంది కదా, సరే నేను కూడా కొంచెం హెల్ప్ చేద్దామని వీడియో తీస్తున్నాను. అయితే వీడియో తీయటం ఇంకా వీడియోలోకి అయితే మా వదిన, మా అక్కాయి, బుజ్జి, అదేవిధంగా మా పిల్లలందరూ ఉన్నారండి. సో అయితే వీడియో స్టార్ట్ చేసేద్దాం. దాంట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ బుజ్జి తీసేసుకుందండి, చూపిస్తా చూసేయండి. మన ఆలు కుర్మలోకి కావాల్సిన పదార్థాలు అనేవి తీసేసుకుంది. దాంట్లోకి అయితే ఉల్లిపాయలు, అదేవిధంగా క్యారెట్, తర్వాత కొత్తిమీర, కరివేపాకు, ఇంకా ఇంకేమున్నాయి, అల్లం వెల్లుల్లి, ఆ ఇంగ్రీడియంట్స్ అన్నీ తీసేసుకుందండి.
బావా క్యారెట్, అల్లం వెల్లుల్లి, కరివేపాకు.
సో అయితే అన్నిటిని ఫ్రెష్ కట్ చేస్తుంది. అంటే వాటికి తొక్కలు ఏం తీయరు కదా, తీసేసి ఇటుగా చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకొని అన్నీ పక్కన పెట్టేసుకుందాం. తర్వాత చూద్దాం ప్రాసెస్ అనేది.
బాబా మరి
సో అయితే ఇంతగా ఫర్మెంట్ చేసిన పిండి ఉందండి. ఇంతకు ఒక ఐదు నిమిషాలు గంట రెండు గంటల క్రితం కలిపి పిండి ఉందండి, బాగా ఫర్మెంట్ అయింది.
అరగంట కాదు, రెండు గంటలు
సో అయితే దీన్ని చపాతీలాగా చేసుకోవాలి, చిన్న చిన్నవి.
వచ్చేసి ఇంక ముద్దలు చేసిద్దండి. నేనైతే వీటిలో కావాల్సిన కట్ చేస్తున్నాను. బాబా క్యారెట్ తురుము పట్టమంటావా కట్ చేయమంటావా సన్నగా?
తురుము పట్టు తురుము పడితేనే బాగుంటుంది. పెద్ద తురుము ఉంటుంది కదా, పెద్ద తురుము పట్టు.
సరే సరే సరే. అలానే మా తోడుకోళ్ళు అయితే ఇంక అందరం కలిసి చేస్తామండి. అలానే మా వదిన కూడా ఇంకా పనికి వెళ్ళి మధ్యాహ్నం నుంచి ఇంటికి వచ్చేసింది. ఇంకా బావ కూడా ఇంటికాడ ఉన్నాడని మేము అయితే ఇంక అందరం తోడుకోడలు, అలానే మా ఆడబిడ్డ అంటే మా వదిన అందరం కలిసి చేస్తాము. చూడండి ఆలు సమోసా ఏ విధంగా చేస్తామని.
ఓకే,
రెండు ఏంటి ఇవి తగులుతున్నాయి పొట్లు అంటే కదా బియ్యం బియ్యం పడ్డాయి బాగా అది రిమ్లో పెట్టేలేకి
పొట్లు అంటే
ఆహా.
బియ్యం పడ్డాయి.
ఇప్పుడు నాలుగు బయట
కూర్చో.
దాంట్లో జీలకర్ర ఏది వేసావా?
వేసా కొద్దిగా వేసా నేను, మరీ అంత ఎక్కువ వేయకుండా.
అంటే మీరు వేసినారా ఇప్పుడు తింటే జీలకర్ర? నేను నేను తీసి పడేస్తున్నా.
ఇది బాగుంది అయితే, ఇంకా బాగుంది.
నువ్వు ఎప్పుడు సమోసాలు తినలేదా?
కాదా కా మామూలు సమోసా కదా, ఆలు సమోసాలో జీలకర్ర వేస్తారు.
అదేలే చేస్తారులే జీలకర్ర.
జీలకర్ర కానీ వాము కానీ వేసుకుంటారు
అమ్మ వాళ్ళు అనుకుంటారు చూడు.
హాయ్ అండి, ఇంకా పొద్దునైతే పనికి వెళ్ళి ఇంక మధ్యాహ్నం దాకా అయితే ఇంకా రెస్ట్ అయితే తీసుకుంటున్నాము. ఈ లోపు అయితే మా తమ్ముడు ఇంకా బుజ్జి వాళ్ళు అయితే ఇంత స్పెషల్ చేస్తున్నారు. ఏం చేస్తున్నారు బుజ్జి?
ఆలు సమోసా.
ఆలు సమోసా. ఓకేనండి, ఇంకా ఆలు సమోసా అంటే మనం ఇప్పుడు జిలేబీ ఓన్లీ ఆలు సమోసానే ఉండేది. మరి అదే టేస్ట్ మరి వీళ్ళిద్దరు ఆ జిలేబీని ఆలు సమోసాని అమ్మేది వాళ్ళు హోటల్లో వాళ్ళు బండి మీద పెడితే వాళ్ళు అవి రెండే చేసేది, ఏం చేయరు.
ఒడిశా వాళ్ళు.
అందుకని చెప్పేసి మరి వాళ్ళ టేస్ట్ మరి ఎక్కడ వండుతా లేదనేది చూసేద్దాం, ట్రై చేద్దాం. మరి టేస్ట్ ఎలా ఉంటుంది.
నీ చెయ్యి వచ్చిద్దంటే
ఆ చెయ్యకుండా మీ చేత ద్వారా తినాలని కదా నేను చెబుతుంది.
మేము ఫస్ట్ టైం. నీ చెయ్యి వచ్చిద్దంటే
ఆ చెయ్యకుండా మీ చేత ద్వారా తినాలని కదా నేను చెబుతుంది.
మేము ఫస్ట్ టైం.
మా చెయ్యి ఉప్పుకి కారానికి ఒకటి ఒకటి అయిపోతాయి,
ఉప్పుకే కాదు,
ఎట్ట ఉప్పుకి కారానికి
ఒకటి ఒకటి అయిపోతాయి. మా చెయ్యి ఉప్పుకి కారానికి ఒకటి ఒకటి అయిపోతాయి,
ఉప్పుకే కాదు.
ఎట్ట ఉప్పుకి కారానికి.
ఒకటి ఒకటి అయిపోతాయి.
ఓకేనండి, మరి ఇంక వీళ్ళందరూ ఎలా చేస్తారనే చూసేద్దాం. మరి ఇంకా ఎంతవరకు వచ్చింది?
ఇప్పుడే ఎందుకని బుజ్జి ఏమంటారు?
మంచిగా చదువుతుంది. మరి మేము ముగ్గురం కింద కూర్చున్నాం కదా, రోజా చూడు పైన కూర్చుని స్టైల్ కంట
వదిన అంటే గౌరవించాలి కదా మీరందరూ, అందుకని చెప్పేసి నాకు రెస్పెక్ట్ ఇస్తున్నారు మీరందరూ.
ఎట్ట పూజ ఎట్ట పూజ మళ్ళీ
నువ్వు పూజిస్తావే, నువ్వు ఎందుకు పూజ? ముగ్గురు కలిసి పూజ అమ్మా పూజ.
కూడదు పోతుడు ఇప్పుడు వచ్చి
ఓకేనండి, ఇంకా సుహాసిని కూడా చేస్తుంది.
నువ్వు కానీ ఏంది అసలు ఎచ్చి తెస్తున్నావు?
ఏంటిది?
ఉల్లిపాయలు
తలా ఒకరు తలా పని చేసుకోవాలి. ఒకళ్ళు పొయ్యి ముట్టియచ్చుగా, ఒకళ్ళు చపాతీలు చేయండి, ఒకళ్ళు అవి కట్ చేయండి.
పోయి ముట్టిపోలే.
అది మనకే
అత్తమ్మ వాళ్ళిద్దరు
పన్నెండు
అరే ఇటా
వామ్మో సగం సగం పిండి తిని మేము వాడా లెక్కేసుకుంటున్నాం. పక్క పండిలేండి.
ఇటా నువ్వు అడుగో పోయే వాళ్ళు ఆడుకోపో. అయ్యో కింద ముళ్ళు ఉన్నాయ్యా. పోను.
మా బండాడు కొనుక్కొని మంచి టైం ఇచ్చేది.
నిజం చెప్పాలంటే పోయేవాడు.
పుట్టింటి మీద ఆశ ఉంటే పొయ్యి మండదు, పుట్టింటి మీద ఆశ లేకపోతే పొయ్యి మండుద్ది.
ఏ ఏంటి వదినా?
పుట్టింటి మీద ఆశ ఉంటే పొయ్యి మండదు అంటారు. పిల్ల పుట్టింటి మీద ఆశ ఉంటే పొయ్యి మండదు అంటారు.
వదినా?
పిల్లకి ఆశ ఉంది అందుకే మండట్లా.
అదిగో ముట్టుకుంది
నేను చెప్పే కొదులుంటావు లాస్ట్.
ముట్టుకుంది.
నేను చెప్పే కొదులుంటావు లాస్ట్.
ఏందది?
ఏమే మా అమ్మ పొయ్యే మాట నా మీద నీకు ఎప్పుడు కాసేనమ్మా.
సో అయితే మనం ఇప్పుడు సమోసాలకి స్టఫింగ్ చేయాలండి. బంగాళదుంపని కొంచెం తాలింపు వేయాలి దాన్ని. ఇప్పుడు ఇప్పుడు దాకా కట్ చేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఉన్నాయి కదా, కట్ చేసిన ఉల్లిపాయలు అన్నీ వేసేసుకొని అదేవిధంగా కొంచెం కరివే కరివేపాకు, కొత్తిమీర వేసుకొని బాగా కలబెట్టుకోవాలి. సో అయితే వాటిని కలబెట్టుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కండి. ఇదిగో రోట్లో నూరిన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది, దాన్ని దీంట్లో వేసేసుకోవాలి.
వేసానా?
వేయక
వేసేద్దాం. నువ్వు అను. అది కట్టాల.
వేసేద్దాం, ఆసిడి తినేద్దాం, తర్వాత మొత్తం మింగేద్దాం, తర్వాత ఎవరికి లేకుండా మింగేద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని దాంట్లో పచ్చి వాసన పోయేదాకా వేయించుకోవాలి. తర్వాత వచ్చేసి
సరేనండి, ఇంకా చేప మసాలా వేసుకున్నాం కదా, ఇంకా పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాం పేస్ట్.
క్యారెట్ కూడా వేసేసుకుందాం అండి. క్యారెట్ ఇప్పుడు వేయడం కారణం ఏంటంటే ఫస్ట్ వేస్తే మొత్తం మగ్గిపోయి మొత్తం చెదిరిపోతుంది అని చెప్పేసి మన ఉల్లిపాయ ఇవన్నీ వేసాం కదా, అవన్నీ మగ్గిన తర్వాత వేసుకోవాలండి. ఎందుకంటే క్యారెట్ సన్నగా తురుము పట్టాం కాబట్టి తొందరగా మగ్గిద్ది, అందుకని చెప్పి తర్వాత వేసేసుకుందాం. ఉడకబెట్టిన బంగాళదుంప ఉన్నాయి కదా, వాటిని కూడా ఈ రకంగా స్మాష్ చేసుకోవాలి. మా దగ్గర స్మాష్ లేకపోయేసరికి బుజ్జి ఏమో చిల్లులు గరిటెతోటి ఇదిగో ఆ విధంగా స్మాష్ చేస్తుంది.
మెత్తంగా వదిన బుజ్జి తెలివే తెలివి, వేరే లెవెల్
టెక్నాలజీయా, టెక్నాలజీ ఇది.
టెక్నాలజీ.
మా వదిన ఏదో హెల్ప్ చేయదు నా మాకు కూడా.
ఏం చేయమంటావు వదినా?
వదిన మా వదిన కాబట్టి కొంచెం బాండి వేసి కడగాలి.
వేసింది నాకు చూసి ఫస్ట్.
ఓ వదిన
ఆ బండి మనం అసలు చేయలే, నేను ఆడ స్మాష్ చేస్తా కానీ నువ్వే పోయి చేయిపోయి.
మే పొడి పెట్టిరా బుజ్జా.
పడిపోయి
సో ఈ విధంగా బాగా వేయించుకోవాలండి. ఫోల్డింగ్ చేసుకోవడానికి చపాతీలు చేస్తుంది.
మామూలు చపాతీ ఎలా చేసేయాలా?
మామూలు చపాతీ రౌండ్గా రావాలి. వచ్చిన తర్వాత దాన్ని సగానికి కట్ చేయాలి. సగం కట్ చేసుకుంటే మనకి
చాకులమ్మను
దానికి మన చపాతీ అది సమోసా షేప్లోకి వస్తాయి ఫోల్డింగ్ చేసుకోవడానికి గట్రా. సో అయితే మన క్యారెట్ ఉల్లిపాయ కూడా బాగా మగ్గిందండి. దీంట్లో స్పైసెస్ వేసేసుకుందాం.
సరే మన
అంటే పసుపు, కారం, అదేవిధంగా ధనియాల జీలకర్ర పొడి, అదేవిధంగా కొంచెం సాల్ట్. సో అయితే తగినంత పసుపు,
వదినా ఉందా
తర్వాత కొంచెం ధనియాల జీలకర్ర పొడి అండి. అది వచ్చేసి ఇంతకుముందు రోస్ట్ చేసేసుకొని బాగా మిక్సీ పట్టేసాం, పౌడర్ ఫామ్ చేసేసాం.
అత్త ఎస్ బాబు లేండి అడపండి.
తర్వాత తగినంత కారం.
లాలేసుకోపా.
బాబు రాజు చూడు నా పిల్ల మీద
తర్వాత తగినంత సాల్ట్ వేసేసుకొని మొత్తం కలపెట్టేసుకుందాం.
ఆమె ఏమండి ఏం ఒక ప్లేట్ మీద కోడిపిండి చల్లు.
సో అయితే స్పైసెస్ అన్ని వేసేసుకొని బాగా కలిపెట్టేసుకుందాం అండి.
నేను ఎంత అన్నానా
ఇంకా మన మిశ్రమం అంతా అడుగుంటుంది కాబట్టి అవన్నీ కలగాల్సి ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఉంచేసుకొని దించేసుకుందాం. ఆ తర్వాత దాంట్లోకి బంగాళదుంప కలిపేసుకొని మన చపాతీలోకి స్టఫింగ్ చేసేసుకుందాం. సో అయితే మన ఇప్పుడు దాకా
ఇంకేనైతే లాన్ పెడుతున్నా బావా,
పెట్టేసి
అర్థం మళ్ళీ పడేస్తావు.
సాల్ట్ ఉంచి కొంచెం టేస్ట్ చేసేసుకొని ఉంచేసుకుందాం.
సాల్ట్
క్యారెట్ ఉల్లిపాయ ఇవన్నీ కలిపిన మిశ్రమం ఉంది కదా, అది బాగా వేగేసిందండి. దీంట్లోకి బంగాళదుంప స్టఫింగ్ చేసేసుకోవాలి. సో అయితే దించేసిన దాంట్లోనే మన బంగాళదుంప, అదేవిధంగా ఇందాక మిగిల్చిన కొత్తిమీర కరివేపాకు ఉంది కదా, దాన్ని కూడా వేసుకొని బాగా స్టఫింగ్ చేయాలండి. అది బాగా మిక్స్ చేయాలి. తర్వాత మనం చపాతీ కూడా చేస్తాం కదా, వాటిని సమోసా ఫోల్డింగ్స్ చేసుకొని మోల్డ్ చేసుకోవాలి. దాంట్లోకి మన స్టఫింగ్ అంతా పెట్టేయాలి.
అంతలేక బాండీ పెట్టి ఆయిల్ పోసారా?
అంతలోకి బాండి పెట్టేసి అంతలోకి అది వేగుతూ ఉండిద్ది. సో అయితే నలుగురు నాలుగు పళ్ళు
మనం పేపర్లో మడతేసుకుంటాం.
ఈ రెండింటిని ఇట్ట ఈ అంచుకి నీళ్ళు తడుపుకొని
నీళ్ళు వస్తు పోసా, మైదా పిండి వేసుకొని కొంచెం.
నీళ్ళు నీళ్ళు తడుపుకొని ఇటు అనాలి. ఈ చివరి ఇట్ట, ఈ చివరి ఇదిగో
గోధుమ పిండిలో నా చుక్క నీళ్ళు వేసి
దీవెనా ఆయిల్ అంతా దాంట్లో పోసే, ఇదిగో లీటర్ ఆయిల్ దాంట్లో పోసే ఆ బాండీలు.
ఈ చివరిని ఈ చివరిని ఇటు అనేసి నీళ్ళు తడిపాం అనుకో, ఇది అంటుకునేది నీళ్ళు తడిపితే చివరిని.
దాంట్లో అది పెట్టండి.
తర్వాత దీన్ని ఇట్ట పట్టుకోవాలి. ఇట్ట పట్టుకుని ఆ స్టఫింగ్ ఇది
ఒకటి పెట్టుకొని చూడు.
వాడు చూ పెట్టి చూడు ఏమైంది.
ఓకే అండి, ఇంకా వీళ్ళందరూ ఆడవాళ్ళే కానీ వీళ్ళకి ఎవరు రావట్లేదు. మా తమ్ముడు దేంట్లైనా ఫస్ట్ ఉంటాడు, వేరే లెవెల్లో చేస్తాడు ఏదైనా.
మా వదిన ఇంకా సీనియర్ అండి, మా వదిన చేసి చూపించింది ఇప్పుడు.
అదే మా తమ్ముడు చేసిన నెక్స్ట్ నేను చేసేది.
ఇది చూడండి మా గాలి తీసింది,
మీకు గాలి తీసి ఓకే,
మా పొరువు అంతా తీస్తుందండి కూర్చొని.
ఆ విధంగా అయితే రెడీ చేసేసుకోవాలా.
కర్రీ స్మెల్ బాగుంది కదా.
వాటర్ పోసేసుకొని
నేను మొన్న చేసే తల్లే దీవెన బాగా చేసిందమ్మా, ఫస్ట్ టైం అయినా కానీ ఆలు స్టఫ్.
కర్రీ అయితే ఆ విధంగా వేసుకొని ఆలు అలా చేసేసుకొని
సరిపోద్దా సరిపోద్దా?
సరిపోయింది
వాళ్ళు చూడు ఎడ చూస్తున్నారు అక్షయ్ గారు.
ఎటు చేస్తున్నాడు మామ. Wow, very nice. Keep tap రా నువ్వు, మన ఎట్టన పెట్టుకుందాం రా.
ఏది
అంతేనా?
అంతే
పోయి
ఏ పదిహేను రెండా ఒకటా?
రెండు, అది ఒకటి పది మామూలు ఇంకా పెద్దవి ఉంటాయి కదా ఇది మామూలు.
ఆయిల్ అయితే పోసేసుకుందామండి. ఇంకా ఆయిల్ అయితే పోసేసుకుందాం. అయితే చపాతీలు చేస్తుంది. దీంట్లో అయితే ఇంకా సమోసా మునిగేంత ఆయిల్ పోసుకుందాం.
ఎట్లా వేసుకో మడత వేసేది ఎట్లా
అంతే, రెండు కలిపాక సరిపోద్ది. అట్టా కొంచెం స్టఫింగ్ ఏంటి, ఏం కాదు.
ఆ పిల్ల ఇంకా నిన్న బాగుంటుంది. ఎవరు నువ్వే.
చూసారండి, మన ఆలు సమోసా అయితే ఈ విధంగా అన్నీ సెట్ చేసేస్తున్నాం.
ఆయిల్ వేడవాలి. ఏ సరిపోతుంది.
సమోసాలు చేయటం ఎట్టకోట ఎట్టకోట తిప్పలు పడి అయితే మొత్తం చేసామండి. చూసారా, అన్నిటినీ ఆయిల్లో వేసేసుకుందాం. మళ్ళీ జారేడు గంట గంట ఇవ్వండి చూడు గంట
దీనా వంట మజాకా ఉండాలి ఈరోజు. దీనా
వాటిని గట్టిగా అదం బుజ్జి.
ఇట్టా మూతులేగా
అయితే అండి సమోసా వేసుకునే ముందు ఏం చేస్తారంటే, మనం అంటించి ఉంచాం కదా, వాటిని కొంచెం గట్టిగా అదుముకోవాలి. అవి కానీ ఓపెన్ అంటే లోన పోయిన తర్వాత ఆయిల్ అంతా లోన పోయిద్ది. అందుకని చెప్పేసి ముందుగానే అద్దేసి పెట్టేసుకోవాలి. అవి అద్దేసుకొని ఈసారి వాయి ఒకసారి వేసేద్దాం, ఇంకో భలే ఉండిద్ది. సో అయితే చూసారు కదండి, ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలి, బాగా వేగాలండి. ఎంత వేగితే అంత టేస్ట్ ఉంటుంది. అయితే మాడగొట్టు కొడతాం, మాడగొట్టి అంటే మొత్తం చేదు అయిపోద్ది. సో అది ఈ విధంగా చేసేసుకొని చూపిస్తాను మొత్తం ఎట్టొచ్చిన లాస్ట్లో.
అంటే ఆ సమోసా వేరు, ఈ సమోసా వేరు.
అవును, ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది అక్క.
అదేలే.
అది వచ్చేసి ఉల్లిపాయ సమోసా, ఇది వచ్చేసి ఆలు సమోసా. మనం బంగాళదుంప యాడ్ చేసాం కదా, అది కాక ఇది కొంచెం షేప్ సైజ్ ఎక్కువ ఉండిద్ది, అదే తేడా. సో అయితే బంగాళదుంప బాగా ఫ్రై అయిపోయినాయండి, వాటిని తీసేసుకుందాం. ఆయిల్ వడవని.
ఎప్పుడే
సో అయితే ఫైనల్గా మొత్తం ఉన్నాయని వేసేసుకోవాలి. అటు ఇసిరే మాగండి, అటు ఇసిరే మాగండి, మెల్లిగా ఒక సైడ్కి జారేయండి. మొత్తం మొత్తం వేసేయండి.
మొత్తం పడతాయా?
మొత్తం పడితే వేసేయండి. ఆయిల్ పైన పడితే జాగ్రత్త.
ఇది ఆగిపోయినాయా? ఎట్టా?
పోయేసి వేసి వేసి మొత్తం వేసే సైడ్ గంట వేసేయండి. ఆయిల్ మునుగుతుందిగా, వేసేయండి మొత్తం అయ్యే ఉంటాయి. ఏ అక్కడ గడి అయితే ఈ మొత్తం కాకముందే అందరూ రుచి వస్తున్నారండి. ఉప్పు ఉప్పుగా సరిపోయింది, మధురం చూస్తుంది. ఏమదినా
అంతే
తెంగే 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 రే. సో అయితే మాత్రం ఫస్ట్ టేస్ట్ చేయబోతుంది. లోన పిండి ఉడికింది బాగా.
అంతే.
కదా ఇంటికి
మా పెద్ద
ఇంటికి పెద్దది కాబట్టి.
కజ్జికాయ సేపాలు ఉన్నాయి కాలుతున్నారు.
అబ్బాయి అబ్బాయి
తిప్పుతా ఉండు బుజ్జి, బాగా తిప్పుతూ ఉంటే బాగా ఎగుతాయి.
ఐడి కదలొచ్చాడు మారుతుంది.
బాగుందా? కమ్ముగా ఉంది. అబ్బా.
అబ్బో
టేస్ట్ బాగుంది.
సోదరా ఏం తెలుసు
తనిందా?
సో అయితే దగ్గర దగ్గర ఒక గంట పెట్టి కష్టపడతా ఉంటుంటే ఫైనల్ అవుట్పుట్ అయితే వచ్చేసిందండి. చూసారా ఏ విధంగా ఉన్నాయో మన ఆలు సమోసా అయితే మొత్తం వేగేసేయండి. సో అయితే మొత్తం తీసేద్దాం. తీసే బుజ్జా.
చాలా సేపు అయిందండి, సెగ కూడా వస్తుంది బాగా.
చూడండి పర్ఫెక్ట్ కలర్ వచ్చిందండి, చాలా బాగుంది. అక్క కొంచెం పిల్లలు పట్టుకో అక్క.
సెగ కూడా మామూలుగా రావట్లేదు.
అక్క కొంచెం పిల్లలు పట్టుకో.
కోసం కష్టాలండి అన్ని, లేకపోతే అసలు ఏం లేదు. వీడంతా బాగున్నా ముందు పై తండ్రి బాగుండాలని
వేసిందిరా వేడి.
అది ఇంకా అయితే అందరు టేస్ట్ చేయండి. నలుగురు నలుగురు తీసుకు తీసుకు తీసుకోండి, తీసుకో అందరు టేస్ట్ చేయండి ఒకసారి.
తీసుకో.
వావ్, యమ్మీ యమ్మీ.
కాలుతున్నాయి అమ్మి. అమ్మి ఏడు కూడా తీసుకుంటుండవు.
ఇచ్చేయండి ఆడికి కూడా.
ఈ అందరికి పిల్ల పిల్లలందరికీ ఒకటి.
పలారమ్మ తల్లి.
బాగా
మీరు తినండి ఫస్ట్.
బా చాలా బాగుందండి, అచ్చం హోటల్ స్టైల్లోనే ఉంది. ఆలు సమోసా లోన సమో అది బంగాళదుంప ఉంది కదా, ఆ ఫ్లేవర్ బాగా తగులుతుంది.
ఫస్ట్ టైం అయినా కానీ దీవెన బాగా చేసిన.
ఏందేనా టేస్ట్ ఎలా ఉందో చెప్పు.
ఇంకా వాళ్ళకి ఇంకా కాలుతుంది.
కోరుకుంటున్నాం మేము.
అంతేనా అప్పుడే
ఆ ఎరగ తీసామే ఇదిగో.
కాదులే. ఆలు స్టఫ్ చాలా బాగా చేసింది దీవెన. ఫస్ట్ టైం అయినా కానీ చాలా బాగా చేసింది. బాగుంది కదా. ధనియాల పొడి అన్నీ వేసి హోమ్ మేడ్గా చేసాం ఇవన్నీ. సరేనండి, ఇంకా అదే విధంగా అత్త మీరు మా పిల్లలు ఏడుస్తున్నారండి, అందుకే మా అమ్మాయి ఎగబడుతుంది సమోసా మీదకి.
వేడి ఉంది.
వేడిగా ఉండేలేక నాకైతే ఇంకో నాకైతే టేస్ట్ అయితే చాలా బాగా నచ్చిందండి. మా తోడుకోళ్ళు అయితే ఆలు స్టఫ్ చాలా బాగా చేసింది.
ఏదో ఒకటిలే.
మేమెవరం చేయలేదా?
మా వదిన అయితే కష్టపడి చపాతీలు చేసిందండి పై పిండి.
అట్లేం చెప్పట్లేదు నువ్వు.
మా అక్క అయితే కష్టపడి వెజిటేబుల్స్ కట్
సో అయితే గంట ప్రయత్నం తర్వాత ఇప్పుడే అండి మొత్తం అయిపోయినాయి, చేయడం అంతా అయిపోయింది.
ఓకేనండి, ఇంకా చూసారు కదా, ఇంకా ఆలు సమోసా అయితే
చాలా కష్టపడ్డాం ఇప్పుడు దాకా.
ఇంకో.
టేస్ట్ అయితే
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి వీడియోస్ మంచి మంచి వీడియోస్ తీయడానికి చాలా ట్రై చేస్తూ ఉంటాం. మీ సపోర్ట్ ఖచ్చితంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. బాయ్.